ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజే మనకి కార్తీక పౌర్ణమి అండి. ఈరోజు దేవాలయంలో కానివ్వండి, తులసి కోట దగ్గర కానివ్వండి, లేదా ఇంట్లో పూజా మందిరంలో అయినా మనం ఈ మూడు వందల అరవై ఒత్తుల దీపం అయితే వెలిగిస్తామండి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ దీపాన్ని అయితే వెలిగిస్తారు. అయితే ఈ దీపం ఎలా వెలిగించాలి అనేది ఇప్పుడైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. మనం ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో అంటే గుడిలో కానివ్వండి, తులసి కోట దగ్గర కానివ్వండి, లేదా పూజా మందిరంలో కానివ్వండి, ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్తో ముందుగా నీళ్ళతో అయితే కడగాలి. కడిగిన తర్వాత అక్కడ పసుపు అనేది రాసుకోవాలి. రాసుకున్న తర్వాత వాటిపైన అష్టదళ పద్మం ముగ్గు అనేది వేసుకోవాలండి. ఆ ముగ్గు పైన పసుపు, కుంకుమ, అక్షింతలు అనేది వేయాలి. వేసిన తర్వాత మనం పసుపుతో చేసిన గణపతిని అయితే పెట్టుకోవాలి. ముందుగా మనం ఇంట్లోనే పూజ చేసుకుంటే మన పూజా మందిరంలో విగ్రహం ఉంటుంది కాబట్టి ఆ విగ్రహం అయితే పెట్టుకోవచ్చు. మనం ఒకవేళ దేవాలయంలో ఈ పూజ అయితే ఈ దీపం అయితే వెలిగించుకుంటే మనం పసుపుతో చేసిన గణపతిని అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే దేవాలయాలకి మనం విగ్రహాలు అయితే తీసుకెళ్ళలేము కాబట్టి పసుపుతో గణపతిని అయితే చేసుకోవాలి. గణపతికి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము సమర్పించాలి. తర్వాత పూలు అనేది సమర్పించాలి. సమర్పించిన తర్వాత గణపతికి ధూపం, దీపం, నైవేద్యం అనేది సమర్పించాలి. నైవేద్యంగా బెల్లాన్ని అయితే సమర్పించాలి. ఈ విధంగా మనం పసుపు గణపతికి పూజ చేసుకున్న తర్వాత మనం కార్తీక దీపం అయితే వెలిగించాలండి. ఈ కార్తీక మాసంలో అంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున మనం ఉసిరి దీపాలు వెలిగించవచ్చు, పిండి దీపాలు వెలిగించుకోవచ్చు, ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కూడా వెలిగిస్తాము. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈ దీపం అయితే వెలిగిస్తారండి. ఈ దీపం ఏ సమయంలో వెలిగించాలంటే మనకి పౌర్ణమి గడియలు ఉన్న సమయంలో అయితే ఈ దీపం అయితే వెలిగించాలి. ఎక్కువ రో రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఈ దీపం అయితే వెలిగిస్తారు. కొంతమంది అంటే ఉదయం వేళల్లో కూడా ఈ దీపం అయితే వెలిగిస్తారు. మీరు వీలుని బట్టి ఉపవాసం ఉండి వెలిగిస్తాం అనుకునే వాళ్ళు ఉపవాసం ఉండి ఈ దీపం అయితే వెలిగించవచ్చు. లేదు అనుకునే వాళ్ళు ఉదయం పూటైనా ఈ దీపం అయితే వెలిగించుకోవచ్చు. పౌర్ణమి గడియలు ఉండడం మనకి ముఖ్యమండి. ఇంకా నేను ఇక్కడ రెండు పిండి దీపాలు, రెండు ఉసిరి దీపాలు అయితే వెలిగించుకుంటున్నాం. మీ ఇష్టం అండి, రెండే కాదు మీ మీరు ఎన్ని వెలిగించాలనుకుంటే అన్ని వెలిగించుకోవచ్చు దీపాలు. నేను ఇక్కడైతే రెండు దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కట్టయితే ముందు రోజే మనం ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ నానబెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడు దీపం అనేది త్వరగా వెలుగుతుంది. నేను ఇక్కడ ముందుగా ఈ వీటిని అయితే నానబెట్టుకొని ఈ దీపాలు అయితే వెలిగించుకుంటున్నాం. మనం ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ ఈ దీపం అనేది వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత దీపం దగ్గర కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు అనేది వేయాలి. వేసి వేసి అది కార్తీక దామోదరికి ఆహ్వానం చేస్తాం. మనం నమస్కారం అయితే చేసుకోవాలండి.
తాంబూలం సమర్పించి నారికేలం సమర్పించి చివరిగా కర్పూర హారతి అయితే ఇవ్వాలి. ఈ విధంగా కార్తీక మాసంలో మనం ఈ పౌర్ణమి రోజున మూడు వందల అరవై వత్తుల దీపం అయితే వెలిగించాలండి. ఈ దీపం మనం ఎక్కువ మంది దేవాలయంలో అయితే వెలిగిస్తారు. ఒకవేళ మీకు దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు మనం ఇంట్లోనే తులసి కోట దగ్గరైనా వెలిగించుకోవచ్చు. లేదా తులసి కోట కూడా లేదు అనుకునే వాళ్ళు మనం పూజా మందిరంలో పూజ ఎక్కడైతే చేసుకుంటున్నామో ఆ ప్లేస్లో అయినా ఈ దీపం అయితే వెలిగించుకోవచ్చు. ఓకే అండి, ఇంకా ఈ మీకు ఈ పౌర్ణమి దీపం గురించి ఏమైనా సందేహాలు ఉంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. Thank you thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ నా ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అనేది అవుతుంది. ఓకే అండి, thank you thank you for watching.